హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Savitri vlogs. నా ఛానల్లో వరుసగా డివోషనల్ వ్లాగ్స్ అనేవి అప్లోడ్ చేస్తున్నా కదండి, అవి ఎలా అనిపిస్తున్నాయో మీరు కామెంట్ చేయండి. అలాగే మీకు బోర్ కొడుతున్నాయా లేదంటే మీకు మంచి ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయా అని చెప్పి నాకు కమెంట్ చేయండి. ఇంకా వీడియో విషయానికి వచ్చేసారంటే మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే కదండి, నేను సప్తశనివారాల వ్రతం చేస్తున్నానని చెప్పి ఇప్పటికే రెండు సక్సెస్ఫుల్ వారాలు అయితే కంప్లీట్ చేసుకున్నానండి. అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను, అంత మంచిగానే ఉంటుంది నాకు. అందుకని చెప్పి ఎటువంటి నిర్లక్ష్యం కూడా చేయకుండా నేను మూడో వారాన్ని అయితే స్టార్ట్ చేశాను. అది ఎలా చేసుకున్నానో మీరు ముందు చూసేసేయండి. ఇంకోటి ఏంటంటే అసలు నేను ఈ వ్రతం అనుకోక ముందు నుంచే చాలా భయపడ్డానంటే ఏంటి నేను చేయగలనా లేదా, ఏంటి పరిస్థితి, ఎలా చేయాలి, ఎలా ఆచరించాలని మైండ్లో చాలా డౌట్స్ అయితే వచ్చాయండి. అయినా సరే నేను సిక్స్ మంత్స్ నుంచి నేను అనుకుంటున్నాను స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలి, కానీ దేవుడు ఎప్పుడు అనుగ్రహిస్తారో మనకి తెలీదు. కానీ ఒక్కసారి నేను గట్టిగా నమ్మకంతో అనుకొని స్టార్ట్ చేశానండి. ఆ తర్వాత ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ చాలా బాగా అనుకున్నది అనుకున్నట్లు జరిగిందండి. నాకు చాలా తృప్తిగా ఉంది. ఇంకా అలాగే నేను థర్డ్ వీక్ కూడా స్టార్ట్ చేసేసాను. అండ్ మీలో ఇంకెవరికైనా సరే ఈ సప్త శనివారాల వ్లాగ్ ఇప్పుడే చూస్తున్నట్లయితే మీరు వన్ టూ వ్లాగ్స్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి చూసుకొని డీటెయిలింగ్ అయితే మీకు తెలుస్తుంది. ఇప్పుడు అయితే థర్డ్ వ్లాగ్లోకి అయితే మనం వెళ్ళిపోబోతున్నాము. అండ్ ఈ వీడియో మీరు ఎవరికో ఒక్కరికైనా దీని యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి నేను ఇలా నా పూజ డైలీ వ్లాగ్ అయితే డీటెయిలింగ్ మీకు అప్లోడ్ చేస్తున్నానండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంకా పొద్దున్నే లేచి రెడీ అయ్యి దీపాలు అయితే పెట్టుకున్నానండి. ఇది కార్తీక మాసం కదండి, ఇంకా యాజ్ యూజువల్గా నేనైతే పొద్దున్నే లేచి చక్కగా దీపాలు అయితే పెట్టుకుంటాను. ఇంకా తరువాత పిల్లల్ని అయితే లేపేసి చక్కగా రెడీ చేసి నేనైతే స్కూల్కి పంపించేశానండి. నేనైతే తర్వాత ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు నేను స్వామివారికి ఈ మూడో వారంగా చక్కెర పొంగలి ఇంకా లెమన్ రైస్ అంటే పులిహోర అన్నం అయితే చేస్తున్నానండి. చక్కెర పొంగలి రెసిపీ మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను, ఒకసారి చూసేయండి. ముందుగా వన్ బై ఫోర్త్ కప్పు పెసరపప్పునైతే తీసుకొని డ్రైగా ఫ్రై చేసుకోవాలండి. తరువాత గోల్డిష్ బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ముప్పావు కప్పు బియ్యాన్ని వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని దానికి ఒక కప్పుకి ఇంకో రెండు కప్పుల వాటర్ని అయితే పోసుకొని కుక్కర్లో ఉడికించుకోవాలి.
ఇంకా బియ్యాన్ని నానబెట్టుకోకుండా ఉడికించుకోండి, అప్పుడు రైస్ పొడి పొడిగా అయితే వస్తుంది, అలానే రావాలి. ఇలా ఉడికించుకున్నాక ఒక గ్లాస్ పంచదార, అర గ్లాస్ బెల్లం అయితే తీసుకోవాలండి. ఒకవేళ మీరు స్వీట్ గనక తక్కువ కన్జ్యూమ్ చేస్తారనుకుంటే మాత్రం వన్ బై ఫోర్త్ గ్లాస్ తీసుకోండి. ఫోర్త్ గ్లాస్ వాటర్ అయితే పోసుకొని బెల్లం పంచదార మొత్తం కరిగి మనకి చేతికి అనుకుంటే సరిపోతుందండి. ఇంకోటి ఏంటంటే పాకం ఏమీ అవసరం లేదు, ఇలా వీడియోలో చూపించిన విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వడకట్టుకొని ఉడికించిన రైస్లో వేయాలండి. తరువాత కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు స్టవ్ సిమ్లో అయితే పెట్టుకోవాలండి. ఇంకా రైస్ ఏదైతే ఉందో పాకం మొత్తాన్ని కూడా అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. అబ్జర్వ్ చేసుకునే అంతవరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు కన్సిస్టెన్సీ దగ్గరికి వచ్చాక కొంచెం మితంగా పచ్చకర్పూరం అయితే వేసానండి. ఎందుకంటే స్వామివారికి ఎప్పుడైనా వంటల్లో కానీ ప్రసాదాల్లో కానీ పచ్చకర్పూరం చిటికెడంత కూడా వేసినా చాలు, ఆయనకి చాలా ప్రీతికరమని మనం ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఇప్పుడైతే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఫ్రై చేసుకున్న
ఎండు కొబ్బరి.
జీడిపప్పు, కిస్మిస్ వేసి కలుపుకోవాలండి. మీరు ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని తీసుకుంటే ఇంకా చక్కెర పొంగలి అయితే రెడీ అండి. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన చక్కెర పొంగలి అయితే రెడీ. సో చక్కెర పొంగలి అయిపోయింది కదండి. దాంతోపాటు నేనైతే లెమన్ రైస్ కూడా ఈరోజు నైవేద్యంగా పెడదామని అనుకున్నాను కదా. సో ఆ రెసిపీ కూడా మీ ఎవరికైనా కావాలి అనుకుంటే కింద కమెంట్ చేయండి, నేను ఈసారి పోస్ట్ చేస్తాను. ఇంకా చలిమిడి, పానకం, వడపప్పు, ఏడు నువ్వుల లడ్డూలు కూడా ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఇంకా నెక్స్ట్ పూజలోకి వెళ్ళిపోదాం. పూజ అయితే నేను యాజ్ యూజువల్గా అయితే స్టార్ట్ చేసుకున్నాను. బుక్లోని చూసి నేను మొత్తం ఫాలో అవుతానండి ఎప్పుడైనా సరే. స్వామివారికి ఇంకా అమ్మవారికి కలిపి అభిషేకం అయితే చేసుకున్నాను. ఇలా స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి ఒకేసారి అభిషేకం చేస్తుంటే ఎంత బాగుందోనండి. ఇల్లంతా కూడా చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చినాయి. నాకు ఎస్పెషల్లీ మనసుకి చాలా తృప్తిగా అనిపించింది చూడడానికైతే. ఈసారైతే పూజ జరుగుతున్నంతసేపు నాకైతే ఒళ్ళు పులకరించిందండి. స్వామివారికి ఇలాగా ఎన్ని సేవలు చేసుకున్న అదృష్టం అయితే నాకు దక్కినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈసారి నాకు ఈ ఫీలింగ్ అయితే కలిగిందండి. సెకండ్ వీక్ కూడా కంప్లీట్ చేసుకున్నాను. సంతోషంతో పాటు ఇలాగా డివోషనల్ మూడ్లోకి నేనైతే వెళ్ళిపోయాను. నాకు చాలా ఆనందంగా అనిపించింది అనమాట.
ఇంకా ఈ వ్రతంలో కంపల్సరీ అయిన పిండి దీపాలు కూడా పెట్టుకున్నానండి. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత
ప్రభవే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం ఓం విష్ణవే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం పద్మినీప్రియాయ నమః. ఓం ధరాపతయే నమః. ఓం సురపతయే నమః. ఓం నిర్మలాయ నమః. ఓం దేవపూజితాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చక్రధరాయ నమః. ఓం త్రిధామ్నే నమః.
నేనైతే కొబ్బరికాయ అయితే కొట్టి నైవేద్యం కూడా పెట్టుకున్నాను, హారతి కూడా ఇచ్చాను. అలాగే ముత్యాల హారతి స్వామివారికి ఎంతో ఇష్టం అని చెప్పి నేను ఇచ్చాను. ఇలా మార్నింగ్ పూజ కంప్లీట్ చేసుకున్నాను.
తరువాత కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతితో ఆనందనాట్యం చేస్తూ భృగువు రాకను గమనించలేదు. దానితో భృగు మహర్షి కోపావిష్ణుడై, మహేశ్వరా, నీవు నాట్య విలాసాల్లో మునిగి మహాతపశ్శాలినైన అతిథిని అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు కనుక భూలోకంలో నీకు లింగరూపంలో కాని నిజరూపంలో ఆరాధన జరగ. తో లేచి మునికి నమస్కరించి, మునీంద్రా, మీ రాకచేత వైకుంఠమే పావనమైనది. మీ రాకను గమనించలేని నా అసహాయాన్ని మన్నించండి అంటూ భృగు మహర్షికి పాదాలొత్తుతూ కాలిలో ఉన్న జ్ఞాననేత్రాన్ని చిదిపివేశాడు. భృగు మహర్షికి గర్వభంగమైనది. విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవదేవా, మీ వంటి సత్యగుణ సంపన్నులు పదునాలుగు లోకాలలోనూ లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపజేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో.
ఇంకా ఈవినింగ్ పూజ కోసం అయితే లడ్డూలు ప్రిపేర్ అయితే చేసుకోవాలండి. సో ఇక లడ్డూ ప్రిపరేషన్ అయితే చేసేసాను. ఈ లడ్డూస్ అయితే కంప్లీట్ చేసుకొని తరువాత బూందీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా బూందీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇలా మిక్సీలో పెట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటాయండి లడ్డూలు. ఇలా పాకంలో మిక్సీ పట్టుకున్న బూందీని వేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు కూడా చుట్టుకోవాలండి. ఒకవేళ మీకు ఈ బూందీ లడ్డు రెసిపీ కావాలంటే తప్పకుండా కమెంట్ చేయండి. త్వరలోనే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఒకసారి కమెంట్ చేయండి మీకు ఈ రెసిపీ కావాలో లేదో అని చెప్పి. ఇంకా లడ్డూలు అయితే చాలా బాగా వచ్చాయండి, జ్యూసీ జ్యూసీగా వచ్చాయి. నాకైతే బాగా నచ్చినాయి, అంటే అనిపించింది బాగుందని చెప్పి. ఎప్పటికన్నా కూడా ఈసారి ఇంకా బాగా వచ్చాయి, ఎందుకంటే ఆ స్వామివారి కోసం కదా, అందుకని ఇంకా స్పెషల్గా అనిపించింది.
ఇంకా ఆ తర్వాత అయితే వంట కూడా కంప్లీట్ చేసుకొని సాయంత్రం పూజలో స్వామివారికి చేసుకున్న వంటలన్నీ మహానైవేద్యంగా పెట్టి హారతి అయితే ఇచ్చాను. ఇలా అయితే ఈసారి మూడో వారం సప్త శనివారాల మార్నింగ్ పూజ అండ్ ఈవినింగ్ పూజనైతే చక్కగా కంప్లీట్ చేసుకున్నానండి. అలాగే నేను ప్రతి వారం లాగే ఈ వారం కూడా నేను అతిథులనైతే ఇంటికి ఆహ్వానించి చక్కగా వారికి తృప్తిగా భోజనాన్ని అయితే పెట్టానండి. వారైతే చాలా హ్యాపీగా తిన్నారు, తృప్తిగా అనిపించిందని నాకు చెప్పారు. అండ్ తరువాత వారికి తాంబూలం అయితే ఇచ్చానండి. వారి దగ్గర చక్కగా ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఇంకా తర్వాత నేనైతే భోజనం చేసి ఈ మూడవ వారాన్ని అయితే సక్సెస్ఫుల్గా, అంతకన్నా ఎక్కువ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నానండి. ఈ వీడియో గనక మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ తప్పకుండా మీకు ఎలాంటి కంటెంట్ కావాలో కింద కమెంట్ చేయండి. And also please do subscribe to Savitri vlogs. ఓం నమో వెంకటేశాయ. ఇలాగే నేను మరికొన్ని వీడియోస్తో మీ ముందుంటాను. Until then please watch Savitri vlogs.